శ్రీ ఉత్తరాంధ్ర ఇలవేల్పు అయిన శ్రీ నూకాంబిక అమ్మవారిని రాష్ట్ర అమ్మవారిగా ప్రకటించిన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఎన్నికల ప్రచారంలో కూటమిని గెలిపిస్తే నేను గుడికి వచ్చి దర్శనం చేసుకుంటానని మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అదేవిధంగా ఫలితాలు వచ్చాక అమ్మవారిని ఆయన దర్శించుకున్నారు. అలాగే ఉప ఎన్నికల ప్రచారంలో ఆయన చెప్పారు మనకి రాష్ట్ర పండుగ ప్రకటిస్తానని, అలాగే ప్రకటించారు. వాళ్ళిద్దరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే లోకేష్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కొణతాల గారి సారథ్యంలో ఈ సారి పండగ చరిత్రలో లేని విధంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు ఎవరూ చేయలేని విధంగా ఈ సంవత్సరం ఉండబోతుంది. అమ్మవారి పండగ అయితే అలాగే ఎన్టీఆర్ స్టేడియంలో నెల రోజులు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా ఈసారి అరేంజ్ చేయబడుతున్నాయి. అలాగే ఈరోజు నూకాంబిక ట్రస్ట్ చైర్మన్గా సీనియర్ నాయకులు శ్రీ పీలా నాగశ్రీని గారు చైర్మన్గా ఎన్నికవడం జరిగింది. దీనికి కొణతాల రామకృష్ణ గారికి మేము ఈ వేదిక మీద ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మంచి మనిషి, ఇంతకుముందు నూకాంబిక చైర్మన్గా ఎంతో సేవలు చేసిన వ్యక్తికి ఈరోజు చైర్మన్గా కొణతాల రామకృష్ణ గారు ఇవ్వడం మా అందరికీ చాలా ఆనందదాయకం. ఈ కమిటీ ఆధ్వర్యంలో ఈ పండగ అద్భుతంగా కొణతాల రామకృష్ణ గారి సూచనలతో, కూటమి నాయకులందరి ఆలోచనలతో సక్సెస్ఫుల్గా చేస్తారని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన మీద పెట్టిన బాధ్యతల్ని మనం అందరం కూడా సమైక్యంగా అమ్మవారి పండగ సక్సెస్ చేయాలనే ఏక సంకల్పంతో మనం విజయం చేయాలని మనస్ఫూర్తిగా అనకాపల్లి ప్రజలందరినీ కూడా కోరుకుంటూ thank you.
జై నూకాంబికాయ నమః. మా గురువర్యులు కొణతాల రామకృష్ణ గారి పాదాలకు నమస్కరిస్తూ ఈరోజు ఈ ఉత్తరాంధ్ర ఇలవేల్పు నూకాంబిక అమ్మవారి దేవస్థానానికి ఈ జాతర మహోత్సవానికి ఒక గొప్ప విశేషం ఉంది. ఏంటంటే ఇప్పుడు ఏ సంవత్సరం లేని విధంగా ఈ జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటిస్తానని ఎన్నికల్లో మాట ఇచ్చిన ప్రకారం మా గురువుగారు కొణతాల రామకృష్ణ గారు ప్రకటించడం జరిగింది, తీసుకురావడం జరిగింది. అది మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు సహాయ సహకారాలతో ఈ ఉత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించడానికి అన్ని సన్నాహాలు చేస్తున్నారు. మన స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, మా గురువర్యులు కొణతాల రామకృష్ణ గారు, అలాగే మా బ్రదరు మా రామ్కి గారు, అలాగే మా ఇంకో సోదరుడు చిన్ని గారు, మేము ముగ్గురం కలిసి ఈ అమ్మవారి జాతరను అత్యంత ఘనంగా ప్రజలకి దగ్గరగా దర్శనం చేయించే విధంగా చేస్తాం. అలాగే అమ్మవారి కృపకు అందరూ పాత్రలు కావాలని, అలాగే అమ్మవారి కూటమి నాయకులు సహకారంతో ఈ అమ్మవారిది అత్యంత వైభవంగా పండగ ఏర్పాట్లన్నీ చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా అమ్మవారి పండగ ఉత్సవానికి వచ్చి అమ్మవారి ఈ పండగని బాగా భాగస్వాములై అందరూ కూడా అమ్మవారి కృప.